Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము వెస్ట్ ఫేసింగ్ 24/60 సైజులో 160 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda Village, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మనకు 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. LRS full paid ఉంది. G+1 permission ఉంది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 250 మీటర్స్ దూరంలో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 52,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ రెడ్ అండ్ వైట్ కడీలు కనిపిస్తున్నాయి, ఇదే ప్లాట్ అనమాట. పక్కన ఇల్లు ఎలా పడిందో ఇది కూడా అలాగనే వస్తుంది మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే. ఇది మనకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే మనకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.